తల్లి జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడు అని ఎంతో మంది మహనీయులు చెప్పిన మాట వైద్య వృత్తిలో కొనసాగుతూ ఎంతో మందికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ కోవిడ్ వంటి కష్ట సమయంలో కూడా సామాన్య ప్రజలకు వైద్యం అందిస్తూ ఆపత్కర పరిస్థితిలో ఆదుకున్న దేవుడని, ఓవైపు ప్రభుత్వ ఉద్యోగిగా తన సేవలను సామాన్య ప్రజలకు అందించడమే కాకుండా విద్యార్థులకు పాఠాలు చెప్పే ప్రొఫెసర్గా తన అభ్యసించిన పాఠాలను విద్యార్థులతో పంచుకోవడమే కాకుండా తన ఉద్యోగ బాధ్యతలు ముగించుకుని తన మిత్రులతో కలిసి సొంతంగా ఏర్పాటు చేసుకున్న ప్రైవేట్ క్లినిక్ అయిన ప్రైమ్ హాస్పిటల్ అధినేతగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ సనపల నరసింహమూర్తి జన్మదిన వేడుకలను, తన పుట్టినరోజు వేడుకలను మీడియా తరపున మరియు ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ సభ్యుల సమక్షంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ అధ్యక్షులు డోలా శంకర్రావు, ప్రధాన కార్యదర్శి డాక్టర్ తిత్తి ప్రవీణ్ కుమార్, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ డోలా అప్పన్న, ఆకుల మాధవ్, పేడాడ హేమసుందర్, బొడ్డేపల్లి రాజేష్, అద్దంకి సురేష్, వి రాము, హరి, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇటు వచ్చి సగం
ఆ ఫోటో అమ్మాయి నిలువు తీస్తుంది.
మాట.
అలా కాదు.
అందరూ పడేటట్టు తీరే.
సరే.
అంతే.